కొన్ని పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ ఒక లేఖ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆ లేఖ ఏంటి? తిరువూరు మైనర్ ఇరిగేషన్ సె తిరువూరులో ఉన్నటువంటి minor irrigation section assistant executive engineer A E V Kishore శుక్రవారం రోజు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి లేఖలు రాసి, ఎమ్మెల్యే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు నన్ను దళితుడనని చెప్పి రాజకీయ రంగు పులిమి వేధిస్తూ ఉన్నారు. ఈ వేధింపులు తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయన హైడైపోయారు. ఒక లేఖ రాసి ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే నేను ఈ లేఖ చదివిన తర్వాత కొన్ని అంశాలు దీని వెనక ఏం జరిగి ఉంటుంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసేలా నన్ను ప్రేరేపించాయి. కారణం ఏంటి? దళితుడినని రాజకీయ రంగు పులిమి అని అన్నారు. ఇదే లేఖలో ఏముంది? మా మామ తెలుగుదేశం పార్టీ నేత అయినా కూడా నేను బదిలీ అయినా కూడా నా బదిలీని ఆపేశారు ఎమ్మెల్యే గారు అని చెప్పి అంటూ ఉన్నారు. దళితుడి అని నేను దళితుడిని కాబట్టి అన్నారు. తిరువూరు ఎమ్మెల్యే గారు కూడా దళితులే. సో ఆ కోణం వర్కౌట్ అవ్వదు. రాజకీయ రంగు పులిమి అన్నారు. ఈయన రాసిన లేఖలోనే మా మామ టీడీపీ నేత అని చెప్పి కూడా మెన్షన్ చేశారు. సో రాజకీయ రంగు పులవడానికి ఏం లేదు, వీళ్ళ మామ టీడీపీ నేత అని చెప్పి ఈయనే రాశారు. దళితుడినని కులం రంగు పోయడానికి ఏం లేదు, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా అదే. మరింత లోతుల్లోకి వెళ్ళి తెలుసుకుంటే పైన ఉన్నతాధికారులు కూడా ఇరిగేషన్లో ఏమంటారు డిఈ వరకు కూడా దళితులే ఉన్నారు. మరి ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుంటే, సరే ఈయన లేఖ రాసి ఎక్కడికో వెళ్ళిపోవడం నిజం, మళ్ళీ జాగ్రత్తగా ఆయన తిరిగి రావాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగానే కోరుకుందాం. బట్ జరిగిన విషయాలు చూస్తే ఇదేదో ఒక బ్లాక్మెయిలింగ్ బెదిరింపు వ్యవహారం లాగే అనిపించింది. ఎందుకని? అసలు విషయం ఏంటి మనం తెలుసుకున్న సమాచారం, ఆ తిరువూరు నియోజకవర్గంలో మూడు మండలాలు కలిపి ఒకరే AE ఉన్నారు. ఇరిగేషన్ AE చాలా కీలకం కదా, మూడు మండలాలకు కలిపి ఒకరే AE ఉన్నారట. వీళ్ళ మామగారి తెలుగుదేశం పార్టీ నేత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని ఈ AE బదిలీ చేయించుకున్నారు. బదిలీ అయినా కూడా రిలీవ్ చేసేంతవరకు జాబుకు రావాల్సి ఉంటుంది కదా, లేదు అంటే లీవ్ తీసుకోవాల్సి ఉంటుంది. లీవ్ తీసుకోకుండా జాబుకి రాకుండా ఉంటే ఏంది, అబ్స్కాండల్ అయినట్లే కదా, అబ్స్కాండ్ అయినట్లే కదా. సో ఈయన నేను బదిలీ అయ్యాను కదా అని చెప్పి పదిహేను రోజుల నుంచి అసలు జాబుకి రాలేదట, ఈయన జాబుకి రాలే. అండ్ ఎమ్మెల్యే గారి దృష్టికి ఇది వచ్చినప్పుడు మూడు మండలాలకు ఒకరే AE ఉన్నారు. సో ఇంకొకరిని ఇక్కడి బదిలీ మీద పంపించేంత వరకు కనీసం ఈయనను పని చేయించండి, తప్పదు కదా మరి. మూడు మండలాలకు ఒకరే AE ఉండి ఆయన కూడా వెళ్ళిపోతే చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇంకొకరిని ఇక్కడికి పంపించండి, పంపించేంతవరకు ఈయనను పని చేయించండి అని. సో ఎమ్మెల్యే గారు ఉన్నతాధికారులకు ఆ విషయం చెప్పినట్లుగా అయితే తెలిసింది. సో ఈయన బదిలీ అయిపోయానని చెప్పి జాబుకి రాలే, రిలీవ్ అయ్యేంత వరకు జాబ్కి రావాలి, రాలే అని ఇంకొకరు వచ్చేంతవరకు చేయమంటే అది కూడా చేయకుండా అదిగో ఈ విధంగా నేను ఆత్మహత్య చేసుకుంటాను, నన్ను రిలీవ్ చేయట్లేదు అని చెప్పి ఒక రకంగా బ్లాక్మెయిల్లో బెదిరింపులకే దిగినట్లుగా మరో కోణం నుంచి అయితే కనిపిస్తుంది. సో ఈ మొత్తం ఎపిసోడ్ చూసిన తర్వాత కొందరు చాలా ఈజీ టార్గెట్ అవుతూ ఉంటారు. బహుశా కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా కొన్ని అంశాల్లో ఆ విధంగానే ఈజీ టార్గెట్ అవుతున్నట్లు ఈ మధ్యకాలంలో అనిపించింది. అఫ్కోర్స్ ఇప్పుడు నా నేను అనుకున్న నా అబ్జర్వేషన్ కరెక్టా తప్ప అనే కథ పక్కన పెడితే కొన్ని కొన్ని అంశాలు పరిశీలిస్తే అదే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ AE ఈ మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ AE విషయంలో కూడా నిజాలు ఆ విధంగా ఉన్నాయి. ఈయన ఏమో లేఖ రాసి ఈ విధంగా హల్చల్ చేస్తూ ఉన్నారు. మరి చూడాలి, ఎమ్మెల్యే గారే ఒక మీడియా సమావేశం పెట్టో లేకుంటే ఎమ్మెల్యే గారే దీని మీద బహిరంగంగా స్పందించి నిజ నిజాలు ఏంటి అని చెబితే బహుశా జనానికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది.